14వ సర్గము. శ్రీరాముని అండజూచుకుని సుగ్రీవుడు వాలిని యుద్ధమునకు కవ్వించుచు మహానాదమొనర్చుట. రామసుగ్రీవాదులందరునూ త్వరత్వరగా వాలి పాలనలో ఉన్న కిష్కింధకు సమీపమునకు చేరి దట్టమైన ఆవనములో చెట్ల చాటున పొంచియుండిరి. సంతోషముతో వనములలో సంచరించునట్టి బలమైన కంఠముగల సుగ్రీవుడు ఆవనములో నలుదిక్కులయందును తన దృష్టిని ప్రసరింపజేసి మిక్కిలి క్రుద్ధుడాయెను. పిదప ఆ సుగ్రీవుడు వాలిని యుద్ధమునకు పిలిచుచు తన అనుయాయులతోగూడి ఆకాశమునకు చిల్లులు పడునట్లుగా భయంకర గర్జన చేసెను. అది వాయువేగమున మహామేఘమొనర్చిన ఉరుమువలే భీకరముగానుండెను. పిమ్మట ఉదయించుచున్న సూర్యునివలె ఒప్పుచు రెచ్చిపోయిన సింహమువలె నడుచుచున్న సుగ్రీవుడు కార్యశూరుడైన శ్రీరామునితో ఇట్లు విన్నవించెను. ఓ రఘువీరా! వాలి అధీనములోనున్న ఈ కిష్కింధ వానరయోధులచే రక్షింపబడుచు వాగుర మృగములను పక్షులను పట్టెడివల హరి వానరము కిష్కింధ మీద దాడి చేయు శత్రువులను వానరులు హరులు బంధింతురు. అనగా కిష్కింధను రక్షించుచుండెడి వానరయోధులే ఈ నగరము మీదికి దండెత్తడి శత్రువుల పాలిట వలలు. శత్రుదుర్భేద్యమైనది. అది పుటము పెట్టిన మేలిమి బంగారు తోరణములతో విరాజిల్లుచుండును, ధ్వజయంత్రములతో ఒప్పుచుండును. అట్టి నగరమును మనము చేరితిమి. ఓ మహావీరుడా, లోగడ వాలిని వధింతును అని నీవు ప్రతిజ్ఞ చేసియుంటివి. వసంతకాలము లతనువలే ఆ ప్రతిజ్ఞను నీవు సఫలమోనర్పుము. ధర్మాత్ముడైన రఘురామునితో ఇట్లు పలుకగా శత్రుసంహార సమర్థుడైన ఆ ప్రభువు ఆయనతో ఇట్లనెను. ఓ వానరోత్తమా! లక్ష్మణుడు గజసాహ్వము అను పేరుగల లతను పెకలించుకునివచ్చి గుర్తుకొరకు నీకంఠమును అలంకరించినాడు. ఓ వీరా! నీ మెడలోగల ఆ లతామాలచేత నీవు రాత్రివేళ ఆకాశమున నక్షత్రమాలికతో ఒప్పుచున్న నిండుపున్నమినాటి చంద్రునివలె శోభిల్లుచున్నావు. ఓ వానరవీరా! నేటి మీ ద్వంద్వయుద్ధ సమయమున ఒకే ఒక్క బాణముతో వాలిని హతమార్చెదను. దానితో అతనివలన నీలో ఏర్పడిన భయము తొలగును, వైరము తీరిపోవును. మరణాంతాని వైరాణి అనిగదా ఆర్యోక్తి. ఓ సుగ్రీవ! సోదరుని రూపములోనున్న నీ శత్రువును ఒక్కసారి చూపించినా చాలును. వెంటనే అతడు నా బాణపు దెబ్బకు నేల కొరగి దుమ్ములోబడి కొట్టుకొనుచు ప్రాణములను కోల్పోవుట తథ్యము. అతడు నాకంటబడియు ప్రాణములతో తిరిగిపోయినచో ఆదోషమునాది. అప్పుడు నీవు నన్ను తప్పుపట్టుము. నేను ఒకే బాణముతో 7 మద్ది చెట్లను చీల్చివేయుటను నీవు చూచియేయుంటివిగదా. అట్టి శక్తితోడనే నా చేతిలో అతడు నిహతుడైనట్లే తలంపుము. ఓ మహావీరా! ధర్మహానిని సహింపని వాడనగుటచే నేను ఎట్టి కష్టములు ఎదురైనను ఇంతవరకునూ అసత్యమును పలుకలేదు.
ఏది ఏమైనను ఇక మీదటగూడా అనృతమును నుడువనే నుడువను. ఇంద్రుడు పొలములో మొలకెత్తిన వరిపైరును సకాల సరియగు వర్షముల చేత ఫలింపజేసినట్లు నా ప్రతిజ్ఞను నేను నెరవేర్చెదను. ఇక నీ తొట్రుపాటును విడువుము. కనుక ఓ సుగ్రీవా, బంగారు హారమును ధరిమేడి వాలి యుద్ధమునకు పిలుచుచు గట్టిగా గర్జింపుము. ఆ శబ్దమును వినినంతనే అతడు తన భవనము నుండి బయటికి రాగలడు, యుద్ధరంగమునకు చేరగలడు. ఆ వాలికి యుద్ధమనిన పరమప్రీతి, ఓటిమిని ఎరుగనివాడు, తన బలమును గూర్చి తానే పొగడు కొనుచుండువాడు. నీవు ఎన్నడునూ అతనిని జయించి యుండలేదు. కనుక ఏమాత్రమూ ఆలస్యము చేయక అతడు వెంటనే బయటికి రాగలడు. స్వీయ పరాక్రమమును ఎరిగిన శూరులు, నిజమైన పరాక్రమవంతులు శత్రువులు యుద్ధమునకు రెచ్చగొట్టినప్పుడు ఏమాత్రమూ సహింపజాలరు. అందునూ స్త్రీల ఎదుట అసలే సహింపరు. అంతట బంగారమువలే పసుపు వన్నెగల ఆ సుగ్రీవుడు శ్రీరాముని వచనములను విని ఆకాశము బ్రద్దలగునట్లు భయంకరముగా గర్జించెను. ఆ భీకర గర్జనకు భయపడి సాయం సమయమున ఇండ్లకు చేరుచున్న ఆవుల ముఖకాంతులు తరగి అరాజక పరిస్థితులలో పరపురుషులు జట్టుపట్టుకుని లాగుచుండగా ఎటుపోవుటకును పాలుబోని కులస్త్రీలవలె వ్యాకులపాటుతో పరుగులు తీయుచున్నవి. యుద్ధరంగమున భంగపడిన గుర్రములవలె హరిణములు పారిపోవుచున్నవి. పుణ్యము శక్తి తగ్గిన గ్రహములవలె పక్షులు భూమిపై పడిపోవుచున్నవి. సుగ్రీవుడు సూర్యునంశతో పుట్టినవాడు, మేఘములవలె గర్జించుటలో ప్రసిద్ధుడు, గాలుల వేగము వలన ఎగిరిపడుచున్న తరంగములుగల సముద్రునివలె శౌర్యముచే వృద్ధి పొందిన తేజస్సుగలవాడై అతడు భీకరమగు నాదము చేసెను. ఇది వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు 14వ సర్గము.